రెండు రోజులుగా నా మీద ఏదో పార్టీ మారుతున్నాని, మల్కాజిగిరి ఎంపీగా ట్రై చేస్తున్నానని చెప్పి కొన్ని వదంతులు వస్తున్నాయి. రాజకీయంగా కొన్ని కొన్ని వదంతులు సంబంధం లేకుండా ఒక్కోసారి వస్తుంటాయి. నేనుగా ఇప్పటివరకు ఎవరిని సంప్రదించలేదు. ఎవరు కొన్ని పార్టీలు నన్ను అడిగినాయి, పోటీ చేస్తారా, మల్కాజిగిరి ఇంట్రెస్ట్ ఉందా, మామూలు ఎంపీగా ఇంట్రెస్ట్ ఉందా. నా టీఆర్ఎస్ పార్టీ కూడా నన్ను అడిగింది. కానీ పోటీ చేయాలా వద్దా, అసలు రాజకీయాలు ఉండాలా వద్దా, అసలు ఈ రాజకీయాల్లో ఇప్పుడు పోటీ చేయాలా, నాలుగు సంవత్సరాలు ఖాళీగా ఉండాలా, ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. భయపడి నేను ఎమ్మెల్యేని కాదు. నేను పార్టీ ఎమ్మెల్యేను గెలిచి పార్టీ మారితే దానికి పెద్ద వార్త ఉంటుంది. ఓడిపోయినటువంటి వ్యక్తిని పార్టీ ఓడిపోయినంత మాత్రాన రెండు రోజులకి పార్టీ మారుతారనుకోవడం మంచి పద్ధతి కాదు. నిర్ణయం ఇంకా నేను ఏం తీసుకోలేదు. తీసుకుంటే డైరెక్ట్గా కేసీఆర్ దగ్గర పోతా, నేను పార్టీ మారుతానని చెప్తా. ఎవరు చెప్పరు, నా దైవమైనా, నా సమానమైనా, నా నాయకుడైనా నాకు ముఖ్యం కేసీఆర్ గారే. ఆయనకి చెప్పకుండా నేను ఏ నిర్ణయం తీసుకోను. మా ఇంట్లో మా భార్యతోటి, మా నాన్నతోటి, మా అమ్మతోటి కూడా డిస్కస్ చేయను. ఫస్ట్ కేసీఆర్ గారితో డిస్కస్ చేస్తాను. కేసీఆర్ గారికి చెప్తా, పార్టీ మారితే ఎందుకు మారుతున్నానో చెప్తా. అంతే తప్ప వాళ్ళే ఊహించుకొని వాళ్ళే రాసేసి అప్రతిష్ట పాలు చేయడం, ఏదో సోషల్ మీడియాలో నేను కాంగ్రెస్కి వస్తున్నానని చెప్పడం, నేను కాంగ్రెస్ వాళ్ళని కలిసినట్టు వాళ్ళు వాళ్ళే ఊహించుకోవడం, ఏదో నేను పార్టీకి పెద్ద ఫండ్ ఇస్తున్నా, నా దగ్గర ఏదో పైసలు ఉన్నట్టు. నా దగ్గర పైసలు ఉంటే రెండు స్కూళ్ళు కడతా కందనూరులో, పార్టీకి ఎందుకు ఇస్తాను నేను? పార్టీలో ఫండ్ ఎందుకు ఇస్తాను నేను? నా దగ్గర డబ్బు ఉంటే ఇంకో రెండు స్కూళ్ళు కడతా కందనూరులో, ఇంకోసారి వచ్చి కందనూరులో మొత్తం పెళ్ళిళ్ళు చేస్తా, పార్టీలకి ఎందుకు ఇస్తాను?